Hello friends, ఈరోజు ఈ వీడియోలో చాలా టేస్టీగా ఉండే బెల్లమట్లను తయారు చేయడం చూద్దాం. ఇంట్లో తినడానికి ఏమీ లేనప్పుడు ఈ బెల్లమట్లను చాలా ఈజీగా 10 నిమిషాల్లో తయారు చేసుకోవచ్చండి. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా ఈ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దానికంటే ముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఈ రెసిపీ కోసం ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకుని అందులోకి హాఫ్ కప్ వరకు బెల్లం వేసుకోండి. ఒక కప్పు వాటర్ని వేసుకుని ఈ బెల్లాన్ని అంతా కరిగించుకోవాలి. పాకం రావాల్సిన అవసరం లేదండి, జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుంది. ఇలా బెల్లం బాగా కరిగాక స్టవ్ను ఆఫ్ చేసుకొని ఈ వాటర్ని ఫిల్టర్లో ఇలా వడకట్టుకోవాలి. తరువాత ఈ వాటర్లోకి కప్పు గోధుమ పిండిని వేసుకోండి. నెక్స్ట్ 3 టేబుల్ స్పూన్ల వరిపిండిని కూడా వేసుకోవాలి. ఇలా వరిపిండిని వేసుకోవడం వలన ఈ అట్లు క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు వాటర్లో ఈ పిండి బాగా కలిసేలా ఉండలు లేకుండా బాగా కలుపుకోండి. ఒకవేళ పిండి మిశ్రమం కొంచెం గట్టిగా ఉంటే ఇలా కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా పిండి మిశ్రమాన్ని ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చే విధంగా కలుపుకోండి. ఈ పిండిని పక్కన పెట్టుకుని నెక్స్ట్ స్టవ్ వెలిగించి దోశ ప్యాన్ పెట్టుకుని మనం ముందుగా రెడీ చేసుకున్న ఈ పిండిని ఇలా చిన్న చిన్న అట్లు మాదిరిగా వేసుకోవాలి. ఈ అట్లు కొంచెం మందంగానే ఉండాలండి, మరీ పలచగా ఉండకూడదు. ఇప్పుడు స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అట్లు ఇలా రెండు వైపులా బాగా కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. ఈ అట్ల నూనెతో కూడా కాల్చుకోవచ్చండి, కానీ స్వీట్ కాబట్టి నెయ్యితో కాల్చుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా సింపుల్గా ఈజీగా ఏదైనా తినాలి అనిపిస్తే ఇలా చేసుకోండి, చాలా బాగుంటాయండి. తప్పకుండా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.
ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేయండి.
అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share, subscribe my channel. Thank you for watching.